హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024లో మే 10వ తేదీన అక్షయ తృతీయ వస్తుంది. భారతీయ పండుగల్లో అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ నాడు జరుపుకుంటూ ఉంటారు. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదకు రక్షకుడిగా నియమితుడైన రోజున శ్రీ మహాలక్ష్మి శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుందని భక్తుల నమ్మకం. వైశాఖ మాసంలో శుక్లపక్ష మూడవ రోజున ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున అనేక శుభకార్యాలను, పనులను చేసుకోవచ్చు. లక్ష్మీదేవి వలన బంగారం కొంటే అది ఎప్పటికీ నిలిచే ఉంటుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. బంగారం లేదా మరేదైనా వస్తువును కొనుక్కోవడానికి అక్షయ తృతీయ చాలా మంచి రోజు అని అందరికీ తెలుసు. ఈ రోజున బంగారం లేదా ఇల్లు, కారు, ఆభరణాలు వంటి వస్తువులను కొనడం శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. అయితే ఈరోజు బంగారం కొనకపోయినా పర్వాలేదు, 5 రూపాయలతో ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయల బంగారం కొన్న ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి, అపర కుబేరులు అయిపోతారు, మీ దశ మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది అని పండితులు చెబుతున్నారు. అంటే అక్షయ తృతీయ రోజు అందరూ కూడా బంగారాన్ని కొనుక్కోలేరు కాబట్టి బంగారానికి బదులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే వస్తువును కొని తెచ్చుకుంటే మంచిది అని చెప్తూ ఉన్నారు. మరి అక్షయ తృతీయ రోజు ఏం కొని తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులు కొనడం అనేది ఆచారంగా మారిపోయింది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బు ఉన్నవారు బంగారాన్ని కొనడం వలన వారికి ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ అక్షయ తృతీయ అంటేనే బంగారం కొనాలి అనుకునే మధ్యతరగతి వాళ్ళు అప్పు చేసి మరీ బంగారాన్ని కొంటూ ఉంటారు. అలా బంగారాన్ని కొనడం వలన మీకు ఐశ్వర్యం లభించదు, కానీ అప్పుల సమస్యలు పెరిగిపోతాయి. ఈ అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడో రోజున వస్తుంది. ఈ పండుగ ముఖ్యంగా మహిళలకు చాలా ఇష్టం. ఈ రోజున సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మి దేవిని అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అక్షయ తృతీయను పసిడి రాసుల పర్వదినంగా భావిస్తూ ఉంటారు. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అక్షయం అంటే తరిగిపోనిది అని అర్థం. ఈరోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇంట కొలువుతీరి ఉంటుందని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. బంగారం భూలోకంలో మొదటిసారి గండకీ నదిలోకి సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియనాడు ఉద్భవించింది. అందుకే ఈ రోజున అక్షయ తృతీయ జరుపుకుంటూ ఉంటారు. అయితే బంగారంకు పండుగ ఏమిటని చాలామందికి సందేహం రావచ్చు. బంగారం అనేది సాధారణ లోహం కాదు, అది దేవలోహం. బంగారానికి హిరణ్మయి అనే పేరు కూడా ఉంది.
హిరణ్మయి గర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం చెప్తుంది. విష్ణువు హిరణ్య గర్భుడు అంటే గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. బంగారం విష్ణువుకు ప్రతిరూపం, అందుకే పూజనీయమైనది. దీని జన్మదినం అయిన అక్షయ తృతీయ అందరికీ పండుగ అని చెప్పుకోవచ్చు. అక్షయ అంటే కరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది. అందువల్లే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆభరణాలు, స్థలాలు, గృహాలు నిర్మించుకోవడం చేస్తారు. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాకుండా మన అవసరాలకు తాకట్టు ఉపయోగపడే వస్తువు. అంటే ఆర్థికంగా ఏమైనా సమస్యలు లేదా పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ బంగారం ఉపయోగపడుతుంది. అందుకే అక్షయ తృతీయ రోజు దీనిని కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తారు. అక్షయ తృతీయ పసిడి రాసుల పర్వదినంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజ చేయాలి. పూజా మందిరాన్ని అలంకరించుకొని ఒక పీట మీద పసుపు బియ్యం నాణాలతో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ముందు బియ్యం పోసి దాని మీద తమలపాకు పరిచి పసుపు వినాయకుడిని చేసి ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడిని పసుపు అక్షింతలతో పూజించిన అనంతరం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. కొత్త బట్టలను, బంగారాన్ని కలశం ముందు పెట్టి చక్కెర పొంగలితో నైవేద్యం పెట్టుకోవాలి. లక్ష్మీదేవి స్తోత్రం చేయడం మంచిది. సకల సంపదలకు మూలాధారమైన లక్ష్మీదేవిని యథాశక్తి పూజించుకోవడం వలన సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. చాలామంది ఈరోజు గంగా నదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున కనీసం ఒక గ్రామం బంగారమైనా సరే కొనాలని, అలా కొన్నవారి ఇంట బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇందులో కొంతవరకు నిజముంది. ఈరోజు కొద్ది మొత్తంలో అయినా సరే బంగారాన్ని కొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజించిన అనంతరం ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని అంటూ ఉంటారు. ఆ దానం వల్ల దానం చేసేవారి ఇంట్లో బంగారం అక్షయమవుతుందని అంటూ ఉంటారు. ఇలా చాలామంది బంగారం కొని పూజించడం మాత్రమే చేస్తారు తప్ప దానం గురించి పట్టించుకోరు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించడం ఎంత ముఖ్యమో దానం ఇవ్వడం కూడా అంతే ముఖ్యమని చెప్తూ ఉంటారు. నువ్వులు కానీ, మంచం కానీ, పరుపు కానీ, బట్టలు, కుంకుమ, గంధం, మారేడు దళాలు, కొబ్బరికాయ, మజ్జిగ దానం చేస్తే విద్యలో అభివృద్ధి, కుటుంబంలో అభివృద్ధి సిద్ధిస్తాయి. వెండి పాత్రలు కానీ, రాగి పాత్రలు కానీ నీళ్లు పోసి దానిలో తులసి దళాలు కానీ, మారేడు దళాలు కానీ వేసి దానం చేస్తే కుటుంబంలో పెళ్లి కాని పిల్లలకు పెళ్లిళ్ళు అవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయ నాడు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళ్తారని మన ఇతిహాసాలు చెబుతూ ఉన్నాయి. పవిత్ర పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాలు అయినా సరే వారం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవాలని పురోహితులు అంటూ ఉంటారు. ఇదిలా ఉంటే అక్షయ తృతీయ నాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించిన రోజేనని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అందుకే ఈ పర్వదినాన పుష్యమే పులము భగవంతునికి సమర్పించిన, దైవ నామస్మరణ చేసిన, చివరికి నమస్కారం చేసిన సంపద పుణ్యఫలం ప్రాప్తిస్తుందని ప్రతీది. వేదవ్యాసుడు ఈరోజు మహాభారతాన్ని విఘ్నేశ్వరుడికి చెప్పడం ప్రారంభించిన ఆయన మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టాడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రను బహూకరించాడు. మహాభారతంలో ద్రౌపది వస్త్ర అపహరణ జరిగింది. అక్షయ తృతీయ రోజే. ఈ సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుని ప్రార్థించగా చీరలను అలా ప్రసాదించి తన మానాన్ని రక్షించి దేవిని కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు. మత్స్య పురాణం ప్రకారం ఈశ్వరుడు అక్షయ తృతీయ వ్రతం గురించి వివరించాడు. వైశాఖ శుద్ధ తదియ రోజు ఏ వ్రతమైనా జపమైనా దానమైనా చేయడం వలన దాన్ని ఫలితం అక్షయమవుతుంది. ఈరోజు పుణ్య కార్యాల వలన వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాల వలన వచ్చు అఫలం కూడా అక్షయమవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు ఎవరైనా సరే ఉపవాసాన్ని ఆచరించి పుణ్యకార్యాన్ని చేయడం వలన మీకు కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున మహావిష్ణువును పూజిస్తారు కాబట్టి దీనికి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేకపోయినా విష్ణు పూజలు చేసి ఇష్టమైన ప్రసాదాలు సమర్పిస్తే మంచి జరుగుతుంది. ఈ రోజున చేసే దానాల వలన మీకు సంపదలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అందులో విజయమే లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా గల్లుప్పును కొనడం వలన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి, సముద్రం నుండి ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పును మీ ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి అటువంటి గల్లుప్పును మీ పూజా గదిలో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటం ముందు పెట్టి పూజించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీనితో మీ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈరోజు పసుపు కుంకుమలను కూడా కనీసం ఒక రూపాయి ప్యాకెట్ అయినా సరే, ఒక రూపాయి ప్యాకెట్ పసుపు, ఒక రూపాయి ప్యాకెట్ కుంకుమ అయినా సరే తెచ్చుకొని లక్ష్మీదేవిని ఆ పసుపు కుంకుమలతో పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క శీఘ్రమైన అనుగ్రహం మీకు కలుగుతుంది అని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈరోజు బంగారం కొనలేని వారు బంగారం కొనలేకపోయామే అని బాధపడకుండా మీకు వీలైన పసుపు కుంకుమ ఉప్పు తెచ్చుకొని లక్ష్మీదేవి పూజాగదిలో ఉంచి వీటిని కూడా పూజాగదిలో ఉంచి వీటితో మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీకు విశేషమైన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఉప్పును కొని తెచ్చుకుంటున్నారు కాబట్టి ఆ ఉప్పు మీద లక్ష్మీదేవి 5 వత్తులతో పంచహారతిని ఇచ్చినట్లయితే మీకు విశేషమైన రాజయోగం కలుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు.
మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబంలో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా ఉప్పును కొని అలాగే పసుపు కుంకుమ కొని మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా ఐశ్వర్యవంతులు అవుతారు. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తేనే నివాసం ఉంటుంది. అక్షయ తృతీయ అంటే అక్షయమైన ఫలం ఇచ్చే తదియ అని అర్థం. ఈరోజు చేసే దానానికి, స్నానానికి అక్షయమైన ఫలం వస్తుంది. ఒక పండును దానం చేస్తే అక్షయ ఫలం వస్తుంది, అంటే ఆనందమైన ఫలం వస్తుంది. ఈరోజు నీటితో నిండిన కుండను దానం చేసిన లెక్కలేనంత ఫలితం వస్తుంది. లేదా వాటర్ బాటిల్స్ని దానం చేయండి, లేదా అన్నదానం చేయవచ్చు. ఇలా అన్ని దానాలు చేయవచ్చు. మీ స్తోమతను బట్టి ఏ దానం చేసినా సరే దానికి అక్షయమైన ఫలితం వస్తుంది. స్తోమత ఉన్నవారు బంగారాన్ని దానం చేయండి, అంతేకాని బంగారాన్ని దయచేసి కొని దాచుకోవద్దు. ఇలా కొంటే బంగారం అక్షయం అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అదంతా మీ అపోహ మాత్రమే. శాస్త్రానికి ఇది విరుద్ధమైన పని గనుక అక్షయ తృతీయ రోజు బంగారం కొనవద్దు. ఈరోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. అలా పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసీ దళాలను సమర్పించకూడదు. ఎందుకంటే అలా సమర్పిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కాబట్టి అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని పూజ చేసి సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులతో పూజ చేయవద్దు. కష్టాలను కోరి తెచ్చుకోవద్దు. ఈరోజు బంగారం కాకుండా వెండి వస్తువులు, ఇల్లు, వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. కానీ అక్షయ తృతీయ రోజే పొరపాటున కూడా ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీలు సామాన్లు అసలు కొనకూడదు. వీటిపై రాహు ప్రభావం ఉండడం వలన అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులు కొంటే మీకు సమస్యలు మరింత పెరుగుతాయి. వీలైనంత వరకు ఏమీ కొనకుండా ఉంటే సరిపోతుంది, ఏ గొడవ ఉండదు. అలాగే అక్షయ తృతీయ రోజు ఇంటిని నీటుగా ఉంచుకోవాలి. మనుషులు కూడా మానసికంగా పరిశుభ్రంగా ఉండాలి. ఈ రోజు స్నానం చేయకుండా పూజా గదిని కానీ ముట్టుకోకూడదు. ఇక అక్షయ తృతీయ రోజు ఉల్లి, మాంసము అసలు తినకూడదు. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈరోజు ఎవరితో గొడవలు కూడా పడకూడదు. అలాగే భార్యాభర్తలు కూడా గొడవలు పడకూడదు. పిల్లల మీద కేకలు వేయడం, కొట్టడం వంటి పనులు కూడా చేయవద్దు. ఎవరి మీద కోపం ఇలా చేస్తే మాత్రం దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. లేదా అడుక్కునేవారు ఎవరైనా ఇంటికి వస్తే వారికి ఖాళీ చేతులతో పంపకండి. వారికి ఆహారం ఇవ్వండి, లేదా ఏదైనా దానం చేయండి. కొంత ధనం తెచ్చి సహాయం చేయండి. అక్షయ తృతీయ రోజు ప్రయాణాలు కూడా చేయకూడదు. ఈరోజు ఏమైనా ప్రయాణాలు ప్లాన్ చేసుకుంటే వాయిదా వేసుకోండి. ఇక ఈరోజు మధ్యాహ్నం సమయంలో గోర్లు గోర్లు కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించకూడదు వంటి పనులు చేయనే చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీరు ఎన్ని పూజలు చేసినా దానాలు చేసినా ఏమీ ఫలితం రాదు. అక్షయ తృతీయ రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. కనుక అక్షయ తృతీయ రోజు అందరూ కూడా ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని గమనించి చేయాల్సిన పనులు మాత్రమే చేసి శుభ ఫలితాలను పొందండి. చేయకూడని పనులకు దూరంగా ఉండి జాగ్రత్త పడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.